Hi friends, welcome to G K G M Education YouTube channel. So ఈ వీడియోలో వచ్చేసి మనము VTGCET రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి తెలంగాణ గురుకుల పాఠశాల ప్రవేశాలకు దరఖాస్తుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వివరాలను తెలుసుకొని, మరి లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ గురుకుల పాఠశాల ప్రవేశాలకు దరఖాస్తులు, అదేవిధంగా పరీక్ష విధానం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఐదో తరగతిలో ప్రవేశాలకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ సోమవారం నుంచి మొదలైంది. అంటే ఈ రోజు నుంచి వెళ్ళి స్టార్ట్ అయింది. ఈ మేరకు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ society secretary V T G C E T convener Naveen Nicholas ఆదివారం నాడు ఒక ప్రకటనలో అయితే వెల్లడించారు నిన్న. అయితే తెలంగాణలోని టీఎస్డబ్ల్యూ, టీటీడబ్ల్యూ, ఎంజేపీ, అదేవిధంగా టీఆర్ఈఎస్ గురుకులాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఐదవ తరగతి ఇంగ్లీష్ మీడియంలో ప్రవేశాలకు సంబంధించినటువంటి తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. అయితే దీనికి అర్హులైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే తెలియజేయడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో నాలుగవ తరగతి చదువుతున్న విద్యార్థులు మాత్రమే దీనికి అర్హత అని చెప్పేసి స్పష్టమైతే చేయడం జరిగింది. అయితే ఈ దరఖాస్తు విధానం వచ్చేసి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీగా జనవరి ఆరును నిర్వహించడం అయితే జరిగింది. అదేవిధంగా దరఖాస్తు రుసుము కింద ప్రతి ఒక్కరూ వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే తెలంగాణ గురుకులాల్లో ఐదవ తరగతి ప్రవేశ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు రిజర్వేషన్ ఆధారంగా సీట్ అయితే కేటాయిస్తారు. సంబంధిత జిల్లాల్లో ఏదైనా ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలల్లో నాలుగవ తరగతి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో చదివి ఉండాలి. అయితే జిల్లాల్లోని గురుకుల పాఠశాలల్లో ప్రవేశానికి సంబంధించినటువంటి జిల్లాల్లో చదువుతూ ఉండాలి. అయితే విద్యార్థుల వయస్సుకు సంబంధించి ఓసీ, బీసీ, బీసీ విద్యార్థులు తొమ్మిది నుంచి పదకొండు ఏళ్ల మధ్యలో ఉండాలి. అంటే నైన్ నుంచి లెవెన్ ఇయర్స్ మధ్యలో ఉండాలి. ఎస్సీ, ఎస్టీ వాళ్ళు కనుక చూసుకున్నట్లయితే తొమ్మిది నుంచి పదమూడు ఏళ్ళ మధ్యలో ఉండాలి. అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రుల వార్షిక ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతంలో అయితే లక్ష యాభై వేలు, అదేవిధంగా పట్టణ ప్రాంతంలో అయితే రెండు లక్షలకు మించకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళైతే తెలియజేయడం జరిగింది. అయితే జనవరి ఆరులోగా దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించాలన్నారు. అయితే ఫిబ్రవరి పదకొండున రాత పరీక్ష నిర్వహించి మెరిట్ రిజర్వేషన్ల ఆధారంగా విద్యార్థులను ఎంపిక చేయనున్నట్లయితే వివరించారు. సో దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాల కోసం అయితే మనకు టోల్ ఫ్రీ నెంబర్ని కూడా అయితే అందుబాటులో ఉంచడం జరిగింది. సో ఈ పరీక్ష విధానం కనుక మనం చూసుకున్నట్లయితే తెలంగాణ గురుకులాల్లో ఐదవ తరగతి ప్రవేశ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఆబ్జెక్టివ్ పద్ధతిలో జరుగుతుంది. సో ఓఎంఆర్ షీట్ విధానంలో పది ప్రశ్నలకు వంద మార్కులకు నిర్వహిస్తారు. అయితే ఇక్కడ వంద ప్రశ్నలకు వంద మార్కులు నిర్వహించడం అయితే జరుగుతుంది. ప్రశ్నాపత్రం తెలుగు, ఆంగ్లం మాధ్యమాల్లో ఉంటుంది. అంటే తెలుగు మీడియంలో మరియు ఇంగ్లీష్ మీడియంలో కూడా ఈ యొక్క పరీక్ష అయితే ఉంటుంది. తెలుగుకు ఇరవై మార్కులు, ఇంగ్లీష్కి ఇరవై ఐదు మార్కులు, గణితానికి ఇరవై ఐదు మార్కులు, మెంటల్ ఎబిలిటీ పది మార్కులు, పరిసరాల విజ్ఞానం ఇరవై మార్కులు. సబ్జెక్ట్ నుంచి అయితే ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. సో మొత్తంగా వంద మార్కులు రావడం జరుగుతుంది. వంద బిట్లు ఉంటాయి. ఒక్కొక్క బిట్టుకి ఒక్కొక్క మార్కు. అదేవిధంగా నాలుగవ తరగతి స్థాయిలో ప్రశ్నలు అయితే అడగడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి మైనస్ మార్క్స్ అయితే ఉండవు. ఇక వీటికి సంబంధించి తేదీలు కనుక చూసుకున్నట్లయితే ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభం వచ్చేసి డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు, అంటే ఈ రోజు నుంచి అయితే ప్రారంభమయ్యాయి. సో దీనికి చివరి తేదీ వచ్చేసి జనవరి ఆరు వరకు అయితే చిన్న చివరి తేదీ ఉంది రెండు వేల ఇరవై నాలుగు. సో ప్రవేశ పరీక్ష ఈ యొక్క ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి లెవెన్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ యొక్క పరీక్షను అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో మొత్తానికైతే తెలంగాణ వి సెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఎవరైతే వీటి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా ఈ యొక్క ఎగ్జామ్కి వంద రూపాయలు చెల్లించి ఈ యొక్క ఎగ్జామ్కి అయితే అప్లై చేసుకోండి. అదేవిధంగా వీటికి సంబంధించి క్వశ్చన్ పేపర్స్, ఇంపార్టెంట్ బిట్స్ వాటికి సంబంధించినటువంటి వివరాల కోసం కూడా నా యొక్క ఛానల్ని సంప్రదించవచ్చు. తప్పకుండా ఇందులో వచ్చేటటువంటి ఇంపార్టెంట్ బిట్స్కి సంబంధించి కూడా వీడియోస్ రూపంలో అయితే మీకు తప్పకుండా అందించడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇది అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి సో గురుకులాల్లో జాయిన్ అవ్వడం కోసం మంచి అవకాశం కాబట్టి తప్పకుండా సద్వినియోగపరచుకుంటారని కోరుకుంటూ ఇది ఈ వీడియో. ఓకేనా friends, thank you thank you for watching.